ప్రతిధ్వనికి స్వాగతం. సుదీర్ఘ నిర నిరీక్షణ ఉత్కంఠకు తెరదించుతూ గ్రూప్ వన్ పోస్టుల భర్తీ కోసం కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది Telangana రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్. ఐదు వందల మూడు పోస్టులతో కూడినటువంటి పాత నోటిఫికేషన్ రద్దు చేసి ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలతో కొత్త నోటిఫికేషన్ వెల్లడించింది. అయితే ఈ కొత్త నోటిఫికేషన్లో ఎలాంటి మార్పులు ఉన్నాయి? ఇక పాత గతంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగినట్లేనా? ఇప్పుడు కొత్తగా ఎలాంటి విధానాలు ఉన్నాయి? అదేవిధంగా ప్రిపరేషను, ప్రణాళిక ఏ విధంగా ఉండాలి అనే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ రియాజ్ గారు, గ్రూప్స్ ఇతర పోటీ పరీక్షల నిపుణులు, అదేవిధంగా బాలలత గారు, సిఎస్బి ఐఏఎస్ అకాడమీ వ్యవస్థాపకురాలు. కే రియాజ్ గారు, కొత్తగా కొలువుదీరినటువంటి TSPSC నుంచి మొదటి నోటిఫికేషన్ వెల్ వెలువడింది. ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలతో గ్రూప్ వన్ కోసం ప్రకటన కూడా వచ్చింది. ఇక అడ్డంకులన్నీ తొలగినట్లయినా అభ్యర్థులు దర్జాగా ధైర్యంగా ప్రిపేర్ కావచ్చా?
మొట్టమొదటిసారిగా గ్రూప్ వన్ కోసం ప్రిపేర్ అవుతున్న Telangana గ్రూప్ వన్ అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు, అట్లాగే వాళ్ళు విజయం సాధించాలని కోరుకుంటూ చర్చను ఆరంభిస్తున్నాను. వాస్తవంగా గ్రూప్ వన్ ఎగ్జామ్ అనేది కేవలం ఉద్యోగాల కల్పనకు సంబంధించిన ఎగ్జామ్ మాత్రమే కాదు, ఒక రాష్ట్ర భవిష్యత్తును, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలని ఒక దశాదిశను నిర్దేశించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే ఒక బ్యూరోక్రటిక్ వ్యవస్థకి సంబంధించిన ఆలంబన పునాదిగా కనిపించే ఎగ్జామ్ ఇది. దశాబ్ద కాలం నుంచి Telangana ఏర్పడినప్పటికీ ఈ Telangana లో ఎక్కడ కూడా గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాకపోవడం అనేది కొంత అభ్యర్థులు నిరాశపరిచింది. గతంలో దాదాపుగా ఒక సంవత్సరం క్రితము గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేసినప్పటికీ అది ఒకసారి ప్రధానంగా లీకేజ్ కారణంగా, మరొకసారి నోటిఫికేషన్ను పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉల్లంఘించిన కారణంగా కోర్టు తీర్పు ప్రకారం రద్దయిపోయింది. ఈసారి ఇప్పుడు కొత్తగా ఏర్పడిన గవర్నమెంట్ ఏదైతుందో కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తున్న విషయాన్ని మనం గమనంలోకి తీసుకోవాలి. దానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, ప్రధానంగా గతంలో గ్రూప్ వన్కి సంబంధించిన ఇష్యూస్ ఏవైతున్నాయో వాటిని యాజ్ టీజ్గా కంటిన్యూ చేస్తూ ఒక అరవై ఉద్యోగాల్ని ఇక్కడ కంటిన్యూ చేసి ఇక్కడ యాడ్ చేసే ప్రయత్నం చేశారు, నెంబర్ వన్. అట్లాగే అభ్యర్థులు నష్టపోకుండా ఈసారి రెండు సంవత్సరాలు మనకి ఏజ్ ఎగ్జ మనకి దాన్ని ఎక్స్టెన్షన్ చేశారు. అంటే రెండు సంవత్సరాలు అదనపు ఏజ్ని కలిపారు. అలాగే యూనిఫామ్ జాబ్స్ కూడా రెండు సంవత్సరాలు అదనంగా కలిపారు. ఇది కొంత అభ్యర్థులకు ఊరట కలిగి కలిగించే అంశం. అంటే వాళ్ళకి రెండు సంవత్సరాలుగా ఏ నోటిఫికేషన్ అయితే రకరకాల అంశాలతో శరాఘాతంగా అది ఆగిపోతూ వచ్చిందో దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయడం కోసము ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది పెద్ద ఊరటగా మనం గమనించాలి.
ఈ నేపథ్యంలోనే యూనిఫామ్కి సంబంధించిన ఇష్యూస్ కూడా ఎక్కడైతే మనకు కనిపిస్తూ ఉంటాయో ఆ యూనిఫామ్కి సంబంధించిన ఇష్యూస్ మీద కూడా మనం అభ్యర్థులను జాగ్రత్తగా మనం చెక్ చేసి చూసినప్పుడు ఆ యూనిఫామ్కి సంబంధించిన ఇష్యూస్ మీద కూడా ప్రధానంగా వీళ్ళు ఈ దాన్ని కంటిన్యూ చేసే క్రమంలోనే అభ్యర్థులకి ఒక రెండు సంవత్సరాలు రిలాక్సేషన్ ఇవ్వడం కూడా మనం దాన్ని పాజిటివ్గా తీసుకునే అంశంగానే మనం చూసుకోవాలి. ఈ నేపథ్యంలోనే మనం ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే సిలబస్లో ఎట్లాంటి మార్పు లేకపోవడం వల్ల ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ ప్రిపరేషన్ కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది.
Okay.
అట్లాగే లాస్ట్ టైం రిజల్ట్ అంటే డిగ్రీ రిజల్ట్ వచ్చిన దానికి ఒక వన్ వీక్ ముందు మాత్రం నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి వాళ్ళకి అవకాశం రాలేదు. కానీ ఈసారి ఏంటంటే కొత్త అభ్యర్థులకు కూడా కొత్త విద్యార్థులకు అవకాశం ఏదైతుందో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన కొత్త విద్యార్థులు, ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న పాత విద్యార్థులు వీళ్ళందరినీ సమన్వయపరుస్తూ ఈ నోటిఫికేషన్ రావడం అనేది నిజంగా Telangana లో గ్రూప్ వన్ సీరియస్గా తీసుకున్న అభ్యర్థులకి అది నిజంగా ఒక ఆశాజనకంగా అట్లాగే వాళ్ళను ఇన్వాల్వ్ చేసుకునే కోణంలో ఉందన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనంలోకి తీసుకోవాలి.
Yes sir. Okay okay
కాబట్టి కోర్టులో పత గత బోర్డు ఏదైతే ఉందో వాళ్ళు సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ని వెనుకకు తీసుకుంది.
okay sir.
ఎందుకంటే నైన్టీన్త్ రోజు దాన్ని వెనుకకు తీసుకుంది కాబట్టి ఇమీడియట్గా నోటిఫికేషన్ ఇవ్వగలిగారు. కాబట్టి కోర్టులో ఉండే అడ్డంకులు కూడా పోయినాయి. కోర్టు కూడా ఏమంది, నోటిఫికేషన్లో ఏ విషయాలు ఉన్నాయో దాని ప్రకారం ఎగ్జామ్ కండక్ట్ చేయమని కోర్టు చాలా బలంగా చెప్పింది. కాబట్టి ఈ నేపథ్యంలో వచ్చిన ఈ ఎగ్జామ్ ఏదైతుందో అంటే ఈ నోటిఫికేషన్ ఏదైతుందో ఖచ్చితంగా గత అడ్డంకులను అధిగమించి విద్యార్థులకు న్యాయం చేకూ చేకూరే విధంగా విద్యార్థులకు గ్రూప్ వన్ ఎగ్జామ్ని అనుకున్న విధంగా గ్రూప్ వన్ ఎగ్జామ్ కలను మనకు వాస్తవంలో తీసుకొచ్చి దాన్ని నెరవేర్చే దిశగా మనకి కొనసాగుతుందని ఆశించవచ్చు.
Okay sir.
ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం గమనంలోకి తీసుకోవాలి.
Yes sir. Okay okay అంటే మిగతా అంశాలన్నీ కూడా మళ్ళీ చర్చిద్దాం sir.
ఆ అంశం ఏంటంటే ఈరోజు ఏ గ్రూప్ వన్ ఎగ్జామ్ అయితే మనకు బేసికల్ కనిపిస్తూ ఉందో ఆ గ్రూప్ వన్ ఎగ్జామ్కి సంబంధించిన syllabus.
Okay sir. Okay sir. Okay sir. Okay Balalatha గారు. ఓకే ఓకే బాలలత గారు, సార్ చెప్పినట్టుగా లీకేజీలు, వాయిదాలు, కోర్టు చిక్కులు, రిజర్వేషన్లకు సంబంధించిన అంశాలు, వీటన్నింటికి వీటన్నింటి తర్వాత ఒక స్పష్టతనిస్తూ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఇప్పటిక అభ్యర్థుల సన్నద్ధత ఏ విధంగా ఉండాలి? పరీక్ష కోసం ఎలా ప్రిపేర్ కావాలి?
Telangana లో ఉద్యోగ అభ్యర్థులకు కొత్త ఊపిరి వచ్చిందండి, కొత్త ఆశ, హోప్ వచ్చాయి. ఇప్పుడు మే జూన్లో ప్రిలిమ్స్ పెడతామంటున్నారు, సెప్టెంబర్ అక్టోబర్లో మెయిన్స్ పెడతామంటున్నారు. కాబట్టి వన్ is to fifty prelims రాసిన వాళ్ళు మెయిన్స్ తీసుకొస్తున్నారు. పోటీ బాగా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే పాత ఇప్పుడు వరకు అప్లై చేసిన అభ్యర్థులు, ఏజ్ రిలాక్సేషన్ వల్ల వచ్చిన అభ్యర్థులు, దాంతోపాటు ఇప్పుడే డిగ్రీ పూర్తయిన అభ్యర్థులు అందరూ కూడా ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ రిక్రూట్మెంట్ అయిపోద్దని ఆశతో ఉన్నారు. కాబట్టి గట్టిగా అందరూ కూడా పోటీ ఇవ్వనున్నారు. సో దీనికి సంబంధించి విద్యార్థులు ఇంకా ఎక్కువ ఉత్సాహంతో టైం టేబుల్ వేసుకుని చదువుకోవాలి.
One is to fifty mains తీస్తారు కాబట్టి ఎవరైతే ప్రిలిమ్స్ సీరియస్గా తీసుకుంటారో వాళ్ళు ఈజీగా మెయిన్స్ పాస్ అవుతారు. కానీ ఇక్కడ టఫ్ థింగ్ ఏంటంటే మెయిన్స్ లిఖితపూర్వకంగా ఉంటుంది.
ఉమ్.
అంటే ప్రిలిమ్స్ పాస్ అయ్యాక మెయిన్స్ చూద్దాం అనుకుంటే పొరపాటే అనమాట. ఇప్పటి నుంచే మెయిన్స్కి ఇంటిగ్రేట్ చేసి చదువుకోవాలి, అది ప్రధానమైన అంశం.
ఉమ్.
రెండోది scheme of the exam, syllabus ఇవన్నీ కూడా స్పష్టత చాలా వచ్చింది, ఉన్న అనుమానాలన్నీ పోయాయి అన్నమాట. రిజర్వేషన్ పాలసీస్, స్కీము, సిలబస్ అన్నీ కూడా. ఇంతకుముందు Telangana లో డిఎస్పి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ పోస్టులకి ఎత్తు అనేది one sixty seven point five centimetres ఉండేది. ఇప్పుడు యూపీఎస్సీ ఐపీఎస్తో సమానంగా వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ చేశారనమాట.
ఉమ్.
ఇట్లా నీట్గా క్లారిటీ ఇచ్చేసారు. కాబట్టి ఇప్పుడు కరెంట్ అఫైర్స్ వాటి మీద, అంటే ఆల్రెడీ ప్రిపేర్ అయిన అభ్యర్థులు ఎక్కువగా ఈ మధ్య జరుగుతున్న కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన ఆవశ్యకత ఉంది. దాంతోపాటు ఎగ్జామ్ ఫుల్ ప్రూఫ్గా వీళ్ళు ఓఎంఆర్ షీట్ విధానం కానీ లేదా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కానీ అంటున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అన్ని విధాలుగా పరీక్ష రాయడానికి అభ్యర్థులు సన్నద్ధమై ఉండాలి.
ఉమ్. ఉమ్.
దాంతోపాటు సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ స్థాయిలో గ్రూప్ వన్ ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి.
ఉమ్.
అది TSPSC కావచ్చు, గ్రూప్ వన్ స్థాయి పరీక్షలు ఏమైనా సరే. కాబట్టి సింపుల్ క్వశ్చన్స్ కాకుండా కొంచెం క్లిష్టతరమైన complex based multiple choice questions అనేవి మనం వాటి మీద ఎక్కువ స్పష్టత ఉండాలన్నమాట.
ఉమ్.
దానికి అభ్యర్థులు ఈ రోజు నుంచే వీలంత ప్రిపరేషన్ ముందుకు తీసుకెళ్ళి ప్రాక్టీస్ టెస్టులు చేయాలండి. ఆల్రెడీ రెండుసార్లు గ్రూప్ వన్ పేపర్స్ రాసిన అభ్యర్థులు అదే స్థాయిలో పేపర్ ఉంటుంది, ఇంకా విశ్లేషణ ఎక్కువ ఉండే పేపర్స్ రాబోతున్నాయి కాబట్టి యూపీఎస్సీ ప్రిలిమ్స్ పేపర్స్ కూడా ఒకసారి పరిశీలించి ఆ స్థాయిలో ప్రిపేర్ అవుతే బాగుంటుందని నా అంచనా అండి.
ఉమ్. ఉమ్.
దాంతోపాటు మనకి ప్రిలిమ్స్లో చూస్తే పదమూడు టాపిక్స్ ఉన్నాయి ప్రిలిమ్స్ సిలబస్ TSPSC.
ఓకే.
ఆ పదమూడు టాపిక్స్లో అంతర్జాతీయ అంశాలు కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, రాజ్యాంగం కావచ్చు, చరిత్ర కావచ్చు, ముఖ్యంగా Telangana కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన పథకాల మీద కూడా ప్రశ్నలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. వీటి మీద ఏదైతే మార్పులు వచ్చాయో కొత్త ప్రభుత్వం వచ్చాక వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా కనిపిస్తుందండి అభ్యర్థులు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే పాత సిలబస్, స్టాటిక్ సిలబస్ అందరూ చదివేస్తారు, రాజ్యాంగం కానీ చరిత్ర కానీ భౌగోళిక శాస్త్రం కానీ ఇవన్నీ చదువుతారు.
ఉమ్. అవును.
ఇప్పుడు ప్రజెంట్ కాంటెంపరీ ఇష్యూస్, ముఖ్యంగా Telangana పాలసీసు, పథకాలు కొత్త ప్రభుత్వం నెక్స్ట్ లాస్ట్ టూ త్రీ మంత్స్లో తీసుకొచ్చినవి, రాబోయే రెండు మూడు నెలల్లో తీసుకురాబోతున్నవి, వీటి మీద ఎక్కువ స్పష్టత తెలియాలి వీళ్ళకి.
ఉమ్.
దాంతో పాటు అంతర్జాతీయ అంశాలు కూడా బాగా వస్తున్నాయండి వార్తల్లో. ఉదాహరణకి రేపు రైసినా డైలాగ్ జరగబోతోంది, అది ఎవరు కండక్ట్ చేస్తారు, ఇటువంటి క్వశ్చన్స్ వీళ్ళు కాంటెంపరీగా సమకాలీనంగా ఉన్న అంతర్జాతీయ సంబంధాల మీద కూడా ఎక్కువ దృష్టి పెట్టాలని నా అంచనా అండి.
ఉమ్. Okay. Yes ma'am. Okay. Okay sir, Riya Riyaz గారు, మీరు అన్నట్టుగా నోటిఫికేషన్లో మార్పులు జరిగాయి, అంటే ఉద్యోగాలు పెరిగాయి, వీటితో పాటు నిబంధనలు అర్హతలు కూడా మారాయి. అంటే వీటితో పాటు సిలబస్లో కానీ, అదేవిధంగా పరీక్ష నిర్వహణలో కానీ, పరీక్ష విధానంలో కానీ ఇంకా ఏమైనా కీలకమైన మార్పులు ఉన్నాయా? అంటే గతంలో రాసిన అభ్యర్థులు ఈసారి చేసుకోవాల్సిన మార్పులు ఏమైనా ఉన్నాయా?
అంటే వాస్తవంగా కొన్ని ఊహాగానాలు మాత్రం జరిగాయండి. అవేంటంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి సిలబస్లో కొన్ని కొత్త మార్పులు వస్తాయని అనుకున్నారు, కానీ అది జరగలేదు.
సార్ అవును.
ఎందుకోసం అంటే గత సిలబస్ని రూపొందిస్తున్నప్పుడు అది ప్రొఫెసర్ హరగోపాల్ గారి ఆధ్వర్యంలో ఒక నిపుణుల బృందం, అంటే Telangana లో ఉండే అన్ని యూనివర్సిటీకి సంబంధించిన ప్రొఫెసర్స్ని ఆ బృందంలో తీసుకొని సిలబస్ని చాలా పకడ్బందీగా రూపొందించారు. ఎట్లాగూ కరెంట్ అఫైర్స్ అనే టాపిక్ ఉంటుంది కాబట్టి వస్తున్న చేంజెస్ ఆటోమేటిక్గా సిలబస్లో ఇంక్లూడ్ అవుతాయి. ఒక విషయం మాత్రం విద్యార్థులు గమనించాల్సిన అవసరం ఉందని నాగేష్ చారి గారు, అదేంటంటే ఏ Competitive ఎగ్జామ్స్లో అయినా కూడా సిలబస్ స్టాటిక్గా ఉంటుంది.
Sir.
అంటే సిలబస్ అనౌన్స్ అయినప్పుడు సిలబస్ స్థిరమైన సిలబస్ ఇస్తారు వాళ్ళు. తర్వాత డైనమిక్ చేంజెస్ వస్తుంటాయి సమాజంలో. ఎందుకంటే గ్రూప్ వన్ ఎగ్జామ్ కానీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్ కానీ ఏవైనా కూడా ఆకాశం నుంచి ఊడిపడే ఎగ్జామ్స్ కావు. సమాజానికి దర్పణంగా, సమాజ అవసరాలకి ప్రతిబింబంగా సిలబస్ ఉంటుంది. కాబట్టి ఈ డైనమిక్ సిలబస్ అంటే న్యూస్ పేపర్లో మనకు వచ్చే మార్పులకు సంబంధించిన సమాచారం కానీ, ఈరోజు కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్ చాలా ఉన్నాయి, వాటికి సంబంధించిన ఇష్యూస్ కానీ. ఇప్పుడు ఉదాహరణకి Telangana గవర్నమెంట్ అనేక డాక్యుమెంట్స్ రిలీజ్ చేసింది. నేను ఇవాళ మార్నింగ్ దాని మీద ఒక ప్రైవేట్ వీడియోలో చెప్పాను ఏ ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయి, దాంట్లో సమాచారం ఏముందని. ఇట్లాంటి న్యూగా అంటే కొత్తగా గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆ కొత్త సమాచారాన్ని ఇస్తుంటారు వాళ్ళు. అలాగే మనకి ప్రతి ప్రభుత్వానికి ఒక అఫీషియల్ మ్యాగజైన్ ఉంటుంది. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ మ్యాగజైన్ ఉన్నట్టుగానే Telangana ప్రభుత్వానికి Telangana Magazine ఉంది.
Yes.
అలాగే ఈనాడు లాంటి రెగ్యులర్ న్యూస్ పేపర్స్ ఉంటాయి. ఇందులో వచ్చే సమాచారాన్ని ఎగ్జిస్టెన్స్లో అంటే అనౌన్స్ చేసే సిలబస్కి లింక్ చేసి చదువుకోవాలి. అప్పుడు ఏమైందంటే అభ్యర్థులకి ఈ స్టాటిక్ నాలెడ్జ్ని డైనమిక్ నాలెడ్జ్ని రెండింటి కలిపినప్పుడు సహజంగా అభ్యర్థి సహజంగానే వర్తమాన అంశాలని, గతంలో ఉండే అంశాలని, భవిష్యత్తులో జరగబోయే అంశాలను లింక్ చేసుకున్నప్పుడు పరిపూర్ణంగా పరీక్ష రాసే అవకాశం ఉంటుంది.
Okay
ఇక ఎగ్జామ్ నిర్వహణకు వచ్చినప్పుడు ఆల్రెడీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఓపెన్గా చెప్పింది, మేము దీన్ని కండక్ట్ చేస్తే ఓఎంఆర్ అంటే పత గత విధానంలో కానీ మేము కండక్ట్ చేస్తాము, లేదనుకుంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్లా మేము కండక్ట్ చేస్తామని చెప్పారు.
okay sir.
Hall ticket కూడా వన్ వీక్ ముందుగానే ఇస్తున్నారు కాబట్టి తర్వాత టెంటేటివ్గా డేట్స్ కూడా ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది మే ఆర్ జూన్లో ఉంటుంది, మెయిన్స్ ఎగ్జామ్ అనేది సెప్టెంబర్ ఆర్ అక్టోబర్లో ఉంటుందని ముందుగా ప్రకటించారు.
Okay
కాబట్టి అభ్యర్థులు తమ ప్లాన్ని దానికి అనుగుణంగా చేసుకునే అవకాశం ఉంటుందండి. ఇందులో ప్రధానంగా ఒక పాజిటివ్ అంశం ఏంటంటే గత అభ్యర్థులు నిరాశపడే అవకాశం లేకుండా సిలబస్ కంటిన్యూ చేస్తున్నారు.
okay sir. Right.
కొత్త వాళ్ళు కూడా ప్రిపేర్ కావడానికి అవసరమైన సమయం ఇచ్చారు.
Okay sir.
ఈ రెండింటిని పాజిటివ్గా మనం చూసుకోవాలండి.
ఓకే, ఇవన్నీ మీరు మళ్ళీ చూద్దాం. బాలలత గారు, మొత్తం మీద అంటే ఈ మే జూన్లో ప్రిలిమ్స్, అదేవిధంగా సెప్టెంబర్ అక్టోబర్లో మెయిన్స్ అంటున్నారు. కాబట్టి ఈ సిలబస్ మీరు అన్నట్టుగా పదమూడు అంశాలు ప్రిలిమ్స్లో ఉన్నాయి, ఆ తర్వాత మెయిన్స్ ఉంటుంది. కాబట్టి ఈ సిలబస్ మొత్తాన్ని ఇప్పుడు ఉన్నటువంటి సమయానికి ఏ విధంగా విభజించుకోవాలి, టైం ప్లానింగ్ ఎలా ఉండాలంటారు?
ఇది ప్రిలిమ్స్ మెయిన్స్ ఇంటిగ్రేట్ చేసి చదువుకోవాలి, సమన్వయం చేసి చదువుకోవాలి. ప్రిలిమ్స్ పరీక్ష అయిపోయాక నేను మెయిన్స్ చదువుతానంటే కుదరదండి. మెయిన్స్కి ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయాలి. ముఖ్యంగా మెయిన్స్లో ఆరు పేపర్స్ ఉంటాయి, ప్రిలిమ్స్లో పదమూడు టాపిక్స్ ఉంటాయి. మెయిన్స్లో జనరల్ ఎస్సే Telangana మూమెంట్ అంటే ఫస్ట్ పేపరు లాస్ట్ పేపరు కాకుండా మిగతా నాలుగు పేపర్లు ఎక్స్పాండ్ చేస్తే అదే ప్రిలిమ్స్ అనమాట. సో ప్రిలిమ్స్కి మెయిన్స్కి సమన్వయం చేసి ఇంటిగ్రేట్ చేసి చదువుకోవాలి. ఇక్కడ మనం చూస్తే కనుక మెయిన్స్లో హిస్టరీ, కల్చర్, జాగ్రఫీ అనేది మనకి ప్రిలిమ్స్లో కూడా ఉంది. తర్వాత సొసైటీ, కాన్స్టిట్యూషన్, గవర్నెన్స్ ప్రిలిమ్స్లో ఉంది. తర్వాత మెయిన్స్లో economy, Telangana economy, Andhra economy and development ప్రిలిమ్స్లో ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీ, రీజనింగ్ ఇలాంటివి కూడా ప్రిలిమ్స్లో ఉన్నాయి. కాబట్టి ప్రిలిమ్స్లో ఉన్న అంశాలు మెయిన్స్లో ఉన్న అంశాలు ఇంటిగ్రేట్ చేసి చదువుకోవాలి. ముఖ్యంగా ప్రిలిమ్స్లో కూడా మీరు చూస్తే జాతీయ, అంతర్జాతీయ, ప్రాంతీయ కరెంట్ అఫైర్స్, దాంతోపాటు అంతర్జాతీయ సంబంధాల అంశాలు, జనరల్ సైన్స్ మీద కూడా కొంత ఎక్కువ ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. పర్యావరణ శాస్త్రం, ఈ మధ్య ట్రెండ్ ఏంటంటే ఎన్విరాన్మెంట్, ఎకాలజీ, బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యము, పర్యావరణం మీద క్వశ్చన్స్ బాగా పెరుగుతున్నాయండి. తర్వాత ఆర్థిక శాస్త్రం, మన ఎకానమీకి సంబంధించిన అంశాలు, జాగ్రఫీ, జాగ్రఫీలో పర్టికులర్గా మ్యాప్ పాయింటింగ్, ఉదాహరణకి ఎర్ర సముద్రం మీద, ఆ ఎర్ర సముద్రం దగ్గర అటాక్స్ చాలా జరుగుతున్నాయి, దానికి సంబంధించిన గాజా స్ట్రిప్ కానీ, ఎర్ర సముద్రం కానీ, మెడిటేరియన్ సీ కానీ, బ్లాక్ సీ కానీ, ఇట్లా అనేక అంశాలు Map pointing based questions కూడా ప్రిలిమ్స్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
Okay.
దాంతోపాటు చరిత్ర, చరిత్రకు సంబంధించి కూడా Telangana చరిత్రకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కొంత ప్రిలిమ్స్కి మెయిన్స్కి కూడా అవగాహన అంటే ముఖ్యం. రాజ్యాంగంలో కూడా ఉదాహరణకి Governor ఉందనుకోండి, గవర్నర్ పోస్ట్ సంబంధించి చాలా విమర్శలు వస్తాయి, ఆర్టికల్ టూ హండ్రెడ్, అలా current affairs static dynamic connect చేస్తూ చదువుకోవాలి.
Okay.
తర్వాత పరిపాలన సంబంధించిన అంశాలు కూడా గవర్నమెంట్ కొత్త పథకాలు ఎన్ని చూడాలి. Telangana రాష్ట్ర పథకాలు, విధానాలు, ఖచ్చితంగా కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి పాత ప్రభుత్వ పథకాల మీద ప్రశ్నలు వచ్చే అవకాశం తక్కువ. కొత్త ప్రభుత్వం అదే మొత్తం ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన పథకాలు, విధానాల మీద ఎక్కువ ప్రశ్నలు వస్తాయి అన్నమాట. తర్వాత Telangana సంస్కృతి, Telangana లో జాతరలు, ఉదాహరణకి సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది, సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం Telangana సంస్కృతి. Telangana లో రీసెంట్గా వరంగల్లో ఒక రేర్ బర్డ్ కనిపించింది, దానికి సంబంధించినవి పూర్తిగా Telangana లో పులులు, Telangana లో సంస్కృతి, Telangana లో పక్షులు, Telangana కళలు, Telangana డాన్స్, Telangana లో జిఐ ట్యాగ్స్, భౌగోళిక సూచి, ఇట్లా Telangana కు సంబంధించిన ప్రత్యేకమైన అంశాల మీద వీళ్ళు ఫోకస్ పెట్టాలి.
Okay madam. Okay. Okay.
ఎందుకంటే Telangana కు సంబంధించిన అధికారులకి, Telangana లో పనిచేయాల్సిన అధికారులకి Telangana చరిత్ర, Telangana భౌగోళిక స్వరూపము, Telangana యొక్క ఆర్థిక వ్యవస్థ, దాంతోపాటు Telangana బడ్జెట్, Telangana ఆర్థిక సర్వే, దాంతోపాటు Telangana సంస్కృతి, Telangana ప్రజల యొక్క సంస్కృతి తెలియాలని చెప్పి ప్రభుత్వం కోరుకుంటుంది.
Yes. Okay madam.
కాబట్టి Telangana అంశాల మీద, మన సంస్కృతి మీద, మన పథకాల మీద విద్యార్థులు, అభ్యర్థులు ఎక్కువగా దృష్టి పెట్టాలి.
Okay.
రియాజ్ సార్, గ్రూప్స్ సహా రెండు లక్షల ఉద్యోగాలను తొలి ఏడాదిలోనే భర్తీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ మేరకు అంటే ప్రభుత్వం నుంచి కసరత్తు ఏ విధంగా జరగబోతుంది జరుగుతుంది? దీనికి సంబంధించి అంటే తర్వాత వచ్చేటువంటి నోటిఫికేషన్లు, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ అన్నీ కూడా ఎలా కసరత్తు ఏ విధంగా జరుగుతుంది?
వాస్తవంగా వచ్చే ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని, అది మేనిఫెస్టోలో ప్రకటించాలని ఉద్యమం చేసిన దానికి నేను నాయకత్వం వహించిన విషయాలు విద్యార్థులకు కూడా తెలుసు. దీనికి ఏంటంటే యాక్చువల్గా బిస్వాల్ కమిటీ, దాన్నే మనం పిఆర్సీ అంటాం, మనం పే రివిజన్ కమిటీ, వాళ్ళు ఈ రాష్ట్రంలో ఒక లక్ష తొంభై ఆరు వేల ఉద్యోగాలను రికగ్నైజ్ చేశారు.
అవును.
గవర్నమెంట్ నిజంగా చిత్తశుద్ధితో పనిచేస్తే ఒక లక్ష తొంభై వేల ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశాలు లేని కూడా బిస్వాల్ కమిటీ పిఆర్ఎస్, దాన్ని మనం పిఆర్సీ కమిటీ ఆల్రెడీ ప్రకటించింది. ఆ ప్రకటించిన ఉద్యోగాలను గుర్తించి వాటిని దశలవారీగా కనుక అమలు చేస్తే రెండు లక్షల ఉద్యోగాల గ్యారంటీ అనే కళని నిజం చేసే అవకాశం ఉందండి. అయితే నిజానికి ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కూడా ఏ రోజున నోటిఫికేషన్ రిలీజ్ కావాలి, ఏ నోటిఫికేషన్ ఏలో ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయన్న విషయాన్ని కూడా ముందుగానే ప్రకటించింది. కాబట్టి ఆల్రెడీ ప్రణాళిక సిద్ధం చేయబడింది. సిద్ధం చేయబడ్డ ప్రణాళికను కనుక ఆచరిస్తే ఇక్కడ అభ్యర్థులు కోరుకుంటున్న రెండు లక్షల ఉద్యోగాలు ఏవైతున్నాయో అవి సాకారమయ్యే అవకాశం ఉంది సార్. అందుకోసం ముఖ్యమంత్రి గారు చాలాసార్లు ప్రకటన చేసినప్పుడు కూడా ఆ విషయాన్ని ఆయన స్పష్టంగా ప్రకటించాడు.
Sir.
అంటే ఉద్యోగాల భర్తీనే మా గవర్నమెంట్కున్న లక్ష్యం అన్నాడు. అసెంబ్లీలో కూడా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కూడా బడ్జెట్ ప్రవేశిస్తున్నప్పుడు కూడా నిరుద్యోగుల ప్రధాన విశ్వాసంతో మేము అధికారంలోకి వచ్చాం కాబట్టి తప్పనిసరిగా మా గవర్నమెంట్ ఈ రెండు లక్షల ఉద్యోగాలకి మేము కమిట్ అయి ఉన్నాం అన్నారు. అందుకోసం అన్ని డిపార్ట్మెంట్లకు Letters రాశారండి.
Okay.
ఆ లెటర్స్ నుంచి ఉత్పన్నమైన ఉద్యోగాలు వస్తున్నాయి. మీ దృష్టికి ఇంకొక విషయాన్ని కూడా తీసుకొస్తాను. అదేంటంటే మార్చి నెలలో అనేక ఉద్యోగాలకు సంబంధించిన ఖాళీలు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వము మూడు సంవత్సరాల పీరియడ్ని పెంచింది. అంటే ఉద్యోగాలకు fifty eight years sixty one తీసుకొచ్చింది. ఆ త్రీ ఇయర్స్ టైంలో ఎవరైతే ఎక్స్పాండ్ అయినారో అవన్నీ ఖాళీలు మార్చి నెలలో అవి మళ్ళీ వెకెట్ అవుతున్నాయి. అంటే సిక్స్టీ వన్ ఇయర్స్ వాళ్ళు రీచ్ అవుతున్నారు. కాబట్టి ఇవన్నింటినీ కలిపినప్పుడు ఈ రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేసే అవకాశం ఈ ప్రభుత్వానికి ఉందండి. కాబట్టి ప్రభుత్వం పదే పదే ప్రకటిస్తుంది కాబట్టి ప్రభుత్వం మీద విశ్వసనీయతను పెంచుకుంటే బాగుంటుందని మనం అభిప్రాయపడదాం.
Okay. Yes sir. Okay okay Balalatha గారు, గ్రూప్ వన్తో పాటు గ్రూప్ టూ జరగాల్సి ఉంది. సార్ చెప్పినట్టు మరికొన్ని నోటిఫికేషన్లు కూడా వస్తున్నాయని రాబోతున్నాయి అన్నారు. ఇప్పటికే కొన్ని ఉన్నాయి కూడా. వీటన్నిటి అంటే చాలామంది అభ్యర్థులు గ్రూప్ వన్తో పాటు వాటి కూడా ప్రిపేర్ అవుతుంటారు. కాబట్టి వాటన్నిటి కలిపి కవర్ చేసే విధంగా గ్రూప్ వన్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తే ప్రిపేర్ అయితే బాగుంటుంది
ఇప్పుడు సార్ ఐదు వందల అరవై మూడు పోస్టులు, పోటీ ఏమో లక్షల్లో ఉంది.
సార్? మేము ఎస్ మ్యామ్. అవును
కాబట్టి ఎవరైతే ఉద్యోగ అభ్యర్థులు ఉంటారో వాళ్ళు కేవలం గ్రూప్ వన్నే రాస్తాను అని కాకుండా ఇంటిగ్రేట్ చేసి సిలబస్ మొత్తాన్ని ఇంటిగ్రేట్ చేసి చదివితే సివిల్ సర్వీసెస్ పరీక్ష, గ్రూప్ వన్ పరీక్ష, గ్రూప్ టూ పరీక్ష వీటిలో చాలా వరకు డెబ్బై ఎనభై శాతం కామనాలిటీస్ ఉంటాయి.
అవును.
దాని మీద దృష్టి పెట్టమని నేను చెప్తాను. మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ కానీ Telangana కానీ ఆ మాత్రానికి వస్తే ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా లక్షల సంఖ్యలో గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాలు ఎవరు ఇవ్వలేరు.
ఓకే.
కాబట్టి వీళ్ళు ఒకటే ఉద్యోగం ఇదే నాకు కావాలని కాకుండా వాళ్ళకి రిలేట్ అయ్యే సేమ్ సిలబస్ ఉండే ఎగ్జామ్స్ అన్నీ కూడా రాయటం మంచిది. ఉద్యోగం రెండు మూడు వస్తే తర్వాత ఏ ఉద్యోగం యాక్సెప్ట్ చేసే లేనిది తర్వాత విషయం అని చెప్పి నేను అభ్యర్థులందరికీ చెప్తుంటాను. ముఖ్యంగా సివిల్ సర్వీసెస్కి గ్రూప్ వన్కి గ్రూప్ టూకి తేడా ఒకసారి చెప్తాను. సివిల్ సర్వీసెస్ పరీక్ష ప్రతి సంవత్సరం జరుగుద్ది, దానికి డేట్స్ కూడా సంవత్సరం ముందే వచ్చేస్తాయి. అండ్ పోస్టులు కూడా సివిల్ సర్వీసెస్లో ప్రతి సంవత్సరం వెయ్యికి పోస్ట్ పైగా పోస్టులు గత ఐదారేళ్ల నుంచి వెయ్యికి పైగా రిక్రూట్మెంట్లు జరుగుతున్నాయి. పక్కా క్యాలెండర్ ప్రణాళిక ఉంటుంది. సో Telangana లో ఇప్పుడు గ్రూప్ వన్ పడింది అంటే మనం చూస్తే పది సంవత్సరాల తర్వాత ఇది గ్రూప్ వన్ Telangana లో. ఆంధ్రప్రదేశ్లో రెండు గ్రూప్ వన్లు జరిగినా అవి కూడా తక్కువ, చాలా తక్కువ సంఖ్యలో పోస్టులు, వంద, నూట యాభై, రెండు వందల పోస్టులు. సో అభ్యర్థులకు నేను చెప్పేది ఏంటంటే ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు civils, group one, group two integrate చేసి చదువుకోండి. కేవలం నేను గ్రూప్స్ మీదే ఆధారపడతానని కాకుండా ఇంటిగ్రేట్ చేసి చదువుకోండి.
Okay.
చాలామంది గతంలో గ్రూప్ One pass అయిన వాళ్ళు కూడా సివిల్ సర్వీసెస్ స్థాయిలో ప్రిపేర్ అయ్యి ఆ స్థాయిలో విశ్లేషణ ఆన్సర్ ఆన్సర్స్ విశ్లేషణాత్మకంగా రాసిన వాళ్ళే పాస్ అయ్యారు.
Okay.
కాబట్టి మూడు ఎగ్జామ్స్ కలిపి ప్రిపేర్ అవ్వండి. ముఖ్యంగా మనం చూస్తే సిలబస్ కూడా ఐదారు సంవత్సరాల క్రితము యూపీఎస్సీ వాళ్ళు స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు మీటింగ్ పెట్టుకుని డెబ్బై నుంచి ఎనభై శాతం సిలబస్ కామన్ సిలబస్ చేసేసారు.
Okay
దాంతోపాటు మనం ఏ రాష్ట్రానికి గ్రూప్ వన్లో అయితే గ్రూప్ టూ ఆ రాష్ట్రానికి చెందిన చరిత్ర, ఆ రాష్ట్రానికి చెందిన జాగ్రఫీ, తర్వాత ఎకానమీ, ఏ ఎక్స్ట్రా, మిగతాదంతా కామన్ సిలబస్ అండి. కాబట్టి Integrate చేసి చదువుకోవడం బెస్ట్ అని నేను చెప్తాను.
yes.
చాలామంది ఇప్పుడు యూపీఎస్సీ Civils ఇప్పుడు మే ఇరవై ఆరున ఉందన్నమాట, అది ఆపేసి TSPSC రాస్తామంటున్నారు.
Okay ma'am.
అట్లా కాదు, అది ఇది అన్నీ రాయాలి. ప్రిలిమ్స్ ఎగ్జాము ఇది రాస్తే రెండు ప్రాక్టీస్ అవుతాయి. కాబట్టి టీఎస్పీఎస్సీకి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కళ్ళు అప్లై చేయాలి.
అవును.
సివిల్ సర్వీసెస్ ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసి రెండు ఎగ్జామ్స్ రాస్తే కనుక ఇంకా బెస్ట్గా వాళ్ళు మార్క్స్ తెచ్చుకోగలరని, బెస్ట్గా సక్సెస్ రేట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను, ముఖ్యంగా మన అభ్యర్థులకి.
Yes. Okay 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 ma'am. Okay Riyaz గారు, గతంలో జరిగినటువంటి అనుభవాలు, TSPSC పరీక్షల నిర్వహణ అనేక పాఠాలు నేర్పాయి, అవన్నీ కూడా మీకు తెలుసు. వాటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని లక్షలాది మంది అభ్యర్థుల తరపున రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్కి కానీ ప్రభుత్వానికి కానీ మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
మంచి ప్రశ్న అడిగారు సార్ మీరు. యాక్చువల్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కావాల్సింది పారదర్శకత సార్. అంటే ఏం జరుగుతుంది అన్న విషయం అభ్యర్థులకు తెలియాలి. అంటే పరీక్ష పేపర్కి సంబంధించిన ఇష్యూస్ కాన్ఫిడెన్షియల్గా ఉన్నప్పటికీ మార్కులు అభ్యర్థులకు తెలియాలి. అట్లాగే సిలబస్ని రిఫ్లెక్ట్గా మనకు క్వశ్చన్ పేపర్స్ ఉండాలి. అట్లాగే క్వశ్చన్ పేపర్ ఎప్పుడు కూడా సిలబస్లో ఉండే అంశాలు ఏవైతే ఉన్నాయో అవి విద్యార్థుల యొక్క మేధో మథనానికి సంబంధించిందిగా ఉండాలి. అంటే పాత క్వశ్చన్ పేపర్లోని ఆన్సర్లను మార్చి క్వశ్చన్ పేపర్లు ఇవ్వడం అనేది గతంలో ఒక్కసారి Telangana public service commission second time ఎగ్జామ్లో జరిగింది. కాబట్టి కష్టపడే వాళ్ళకి ఫలితాలు జరగాలనుకున్నప్పుడు స్టాటిక్గా ఉన్న సిలబస్ని డైనమిక్తో జోడించాలి. అట్లాగే అభ్యర్థులకు ఎట్లాంటి సందేహాలన్నా కూడా Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఒక హెల్ప్ డెస్క్ పెట్టాలి. మేము ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, అట్లాగే మంత్రివర్యులు కానీ, అట్లాగే సలహాదారులు కానీ రెండు మూడు సార్లు కలిశాను నేను స్వయంగా కలిసి ఈ విషయాలను విన్నవించాను.
ఓకే.
ఇప్పుడు Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఒక హెల్ప్ డెస్క్ పెట్టారండి. అభ్యర్థులకు ఏ చిన్న అనుమానం ఉన్నా కూడా వెళ్ళి మాట్లాడవచ్చు. నిజంగా అభ్యర్థుల కనుకలో కనుక వ్యాలిడిటీ ఉంటే చైర్మన్ గారే స్వయంగా పిలిచి మాట్లాడుతున్నారు. ఇది ఒక మంచి సాంప్రదాయం. ఇది అంటే ఎప్పుడైతే అభ్యర్థులకు అనుమానాలు ఉంటాయో పబ్లిక్ సర్వీస్ కమిషన్ అడ్రస్ చేసినప్పుడు అభ్యర్థి నివృత్తి అవుతాడు, స్టడీస్ మీద ఫోకస్ చేస్తాడు. కానీ తనకు తెలియకుండా ఏదో జరుగుతుందనేసరికి అభ్యర్థి ఆందోళనకు గురవుతుంటాడు. గతంలో జరిగింది, ఈసారి జరగకుండా పబ్లిక్ సర్వీస్ commission కొన్ని చర్యలు తీసుకుంటే కనబడుతుంది.
Okay
అది మరింత పారదర్శకంగా విద్యార్థులకు అనుకూలంగా సిలబస్ ఓరియంటేషన్లో ఉంటే బాగుంటుంది అనేది నేను అభిప్రాయపడుతున్నాను sir.
okay sir okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చింది, గతంలో ఉన్నటువంటి అనుమానాలు అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోయినట్టేనని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి అభ్యర్థులు ఒక సరైన ప్రణాళికతో ఖచ్చిత చదివితే ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇది నేటి ప్రతిధ్వని.